సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించిన రెడ్ క్రాస్ పెద్దపల్లి కావేరి రాజగోపాల్ భార్య సుధ రాజగోపాల్ మంగళవారం పెద్దపల్లి నుండి కారులో ప్రయాణం చేస్తుండగా సిరిసిల్ల కలెక్టరేట్ జంక్షన్ దగ్గర సరియైన మార్గం సూచికలు లేక మా వాహనానికి ద్విచక్ర వాహనం ఢీకొనంది. తరచూ జంక్షన్ దగ్గర ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిసింది. ఇలాంటి ప్రమాదాలు మళ్లీ పునరావృతం కాకుండా సంబంధిత అధికారులు చర్యలు చేపట్టి జంక్షన్ ఏర్పాటు చేసి సరైన సూచికలను పెట్టాల్సిందిగా జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కావేటి రాజగోపాల్. నేను పెద్దపల్లి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ను. అయితే నిన్న ఒక కార్యక్రమానికి మా యొక్క తల్లిగారి నెలమాసికం కోసం నేను కామారెడ్డికి వెళ్ళే క్రమంలో మన వేములవాడ నుంచి రాంగా కలెక్టరేట్ దగ్గర ఉన్న చౌరస్తా ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరంగా ఉండి నాకే అంటే ఒక చిన్న యాక్సిడెంట్ జరగడం జరిగింది. అది ఏంటంటే అక్కడ అసలు ఏమి గుర్తులు లేవు, నా యారో మార్కులు లేవు, అసలు దానికి సంబంధించింది అసలు ఆడ ఆ రౌండ్ సర్కిల్ లేదు. అది ఎంతవరకు ఇది కరెక్ట్? ఆర్ఎండ్బి వాళ్ళు కావచ్చు, పోలీస్ వాళ్ళు కావచ్చు, దీని మీద అసలు ఇంజనీర్ ఎవరు అసలు? ఎందుకంటే 4 రోడ్లు వస్తున్నాయి, కలుస్తున్నాయి, కానీ ఆడ సర్కిల్ లేదు. ఆడ ఏ రకంగా పోతారు ఎవరైనా కానీ. ఇంతకుముందు కూడా ప్రమాదాలు జరిగినట్టు నాకు తెలిసింది. కాకపోతే ఏంటంటే నిన్న నాకు జరిగింది, మాకు ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాం మేము కావచ్చు, ఎదుటి వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ప్రాణాపాయం తప్పించుకున్నారు కనుక ఏం కాలేదు. కాకపోతే రేపు ప్రాణాలు పోతే పరిస్థితి ఏంది ఎవరైనా మనం ఆలోచించాలి అది. ఎందుకంటే ఇన్ని రోజులైంది ఇప్పుడు అది చేసి దాదాపు 6 నెలలు అవుతుంది అనుకుంటా రోడ్డు చేసి, ఇంతవరకు కూడా దాని మీద పట్టించుకునే చర్యలు చేస్తలేరు అధికారులు. ఆ అధికారులకు నేను ఒకటే విన్నవిస్తున్నా, ఏ ఇంజనీర్ అయినా కానీ ప్రజలకు హెల్ప్ఫుల్గా ఉండాలని చెప్పి మనం కోరుకోవాలి. కానీ వెంకట్రావుపల్లికి పోయే ఒక బైపాస్ను అది ఎట్లా పోతారు అక్కడికి, ఏ విధంగా పోతారు అనేది చూపియారా వాళ్ళు? మనం ఎట్లా ఆ సర్కిల్ పోయి అంటే అర్ధ కిలోమీటర్ పోయి సర్కిల్ పోయి వెనకకి వస్తే మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది, ఇటు మలిపిన ప్రమాదమే ఉంది. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. కనుక ఆ సర్కిల్ను మీరు చేంజ్ చేసి మీరు ఎట్లా చేస్తారో తెలియదు, కానీ ఆ దాన్ని మొత్తం మీరు చేంజ్ చేసి ప్రజల ప్రాణాలను మీరు కాపాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే కంప్లైంట్ చేయొచ్చు, కానీ నాకు మా అమ్మది తిథి ఉండట్లా నేను ఇది చేసినాను. దయచేసి ఇది ఒక పోలీసు వాళ్ళు కావచ్చు, నా ఆర్ఎండ్బి వాళ్ళు కావచ్చు, అధికారులు మొత్తం ఈ యొక్క మీ యొక్క నిర్లక్ష్యం, ఇన్ని రోజులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఎన్ని ప్రాణాలు పోతే మీరు దాన్ని చేస్తారు, ప్రాణాలు పోకుండా మీరు దయచేసి కాపాడాలని చెప్పేసి రెడ్ క్రాస్ తరఫు నుంచి నేను కోరుకుంటున్నాను.
నా పేరు సుధారాజ్ గోపాలు, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని. పోతే నిన్న మాకు జరిగిన రోడ్ యాక్సిడెంట్ను దృష్టిలో పెట్టుకొని, సరే ఈరోజు ఏమీ జరగకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు వహించాలనేది విన్నవించుకుంటున్నాము. కలెక్టర్ గారు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, తర్వాత రోడ్కు సంబంధించిన అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కాకపోతే అక్కడ నిర్మించినటువంటి ఆ సర్కిల్కి సంబంధించిన సూచికలు ఏవీ లేవు. ఎవరు ఎటు దిక్కు వెళ్ళాలి ఏందనేది ఆ సర్కిల్లో సరైన ఇండికేటర్స్ లేవు. దయచేసి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని అతి త్వరగా మీరు స్పందించేసి దానికి ఒక సొల్యూషన్ చూపించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి నా విన్నపం ఏమిటంటే, ఏది జరిగినా ఫోర్ వీలర్స్ వాళ్ళదే తప్పు అనేది తప్పు సార్. ఒకవేళ నిన్న జరిగిన సంఘటనలో మేము కనుక తగిన జాగ్రత్త తీసుకోకపోతే నలుగురు ప్రాణాలు పోయేవి ఉండేవి. టూ వీలర్స్ వాళ్ళైనా ఫోర్ వీలర్స్ వాళ్ళైనా ఎవరైనా కూడా కావాలని యాక్సిడెంట్ గురవ్వరు. కాకపోతే ఇలాంటి తప్పిదాలన్నీ కూడా మీరు దయచేసి.